Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ వైపుకి అయితే తుఫాన్ అయితే దిశ మార్చుకొని దూసుకొని అయితే వస్తుంది. అయితే ఈ తుఫాన్ కారణం మనకు ఈ రోజు రాత్రికి జిల్లాల్లో భారీ వర్షాల ముప్పు అనేది తప్పదు అని చెప్పేసి వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ముఖ్యంగా మనకు ఈ రోజు రాత్రికి ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎంతవరకు వర్షాలు కురుస్తాయి, అలాగే మనకు ఈ వర్షాలు ఎప్పటి వరకు ఉంటాయి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మీకు ఈ తుఫాన్ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే ఉందో దానికి సంబంధించిన మీకు రాడార్ చూపిస్తాను చూడండి. మీరు చూసుకున్నట్లయితే చూడండి, ఈ తుఫాన్ అనేది మనకు ప్రజెంట్ ఇక్కడైతే ఉంది. ఇక్కడ మనకు శ్రీలంకలోనే ఇక మనకు ఈ తుఫాన్ అనేది ఉంది. అయితే ఈ తుఫాన్ కారణంగా ముఖ్యంగా మనకు ఏ జిల్లాలో వర్షాలు ఉంటాయి ఏంటని చూసుకున్నట్లయితే, ఇప్పుడు ఈ తుఫాన్ మనకు జఫ్నా నుండి క్రాస్ అయిందండి. ఈ తుఫాన్ మనకు క్రమేణా ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే చూడండి, ఈ తుఫాన్ ఇప్పుడు మనకు ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ జఫ్నా నుండి క్రాస్ అయ్యి సో ఈ విధంగా అయితే పయనిస్తుంది. ఈ విధంగా పయనించి ఇక్కడ మళ్ళీ టర్న్ తీసుకొని మళ్ళీ ఈ విధంగా వచ్చి మనకు చెన్నై మరియు పుదుచ్చేరి దగ్గర మనకు తీరం దాటుతుందని చెప్పేసి ఇక్కడైతే మనకు క్లారిటీగా అయితే చూపిస్తుంది. అయితే ఇది మనకు చెన్నై మరియు పుదుచ్చేరి తీరం దాటడానికి ఆల్మోస్ట్ ఏంటంటే మనకు రేపైతే మనకు ఇది దగ్గరకు వస్తుంది. అలాగే ఇప్పుడు మనకేంటంటే ఈ జఫ్నా నుండి అనగా మనకు శ్రీలంక తీరం నుండి అయితే మనకు ఈ తుఫాన్ అయితే దాటింది కాబట్టి ఇక మనకు ఈ రోజు రాత్రికి వర్షాలని మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక మనకు తిరుపతి జిల్లాలో కానివ్వచ్చు, ఇక మనకు ఏపీలో నెల్లూరు జిల్లా ఇక్కడ మీరు చూసుకున్నట్లు చూడండి, సర్కిల్ ఇక్కడ మీకు చూపిస్తుంది కదా. సో ఈ సర్కిల్లో ఏ జిల్లాలు ఉన్నాయో ఈ జిల్లాలో మనకు టూ మచ్గా మనకు రాత్రికి ఏ జిల్లాలో వర్షాలు ఉంటాయని చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు నెల్లూరు జిల్లాలో ఈ రైన్ అయితే ఉంటుంది. అలాగే మనకు తిరుపతి జిల్లాలో రైన్ అయితే ఉంటుంది, చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లా. నెక్స్ట్ చూసుకున్నట్లే మనకు అనంతపురం జిల్లాలో కూడా అయితే ఉంటుంది. ఇక మనకు కడప జిల్లాలో కూడా మనకు అక్కడక్కడ వర్షాలు అనేది ఉంటాయండి. ఇక మనకు ఈ వర్షాల తీవ్రత అనేది ఆల్మోస్ట్ మనకి ఏంటంటే డిసెంబర్ 3వ తేదీ వరకు ఈ వర్షాలు అనేది కొనసాగుతున్నట్టుగా మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇది మనకు తుఫానుగా మారుతుందా లేదా అనే దానిపై క్లారిటీ అయితే రాదు కానీ, సో ఇది తుఫానుగా మారుతుందా లేదా అనేది మరో 2 రోజుల్లో మనకు క్లారిటీగా అనేది తెలుస్తుంది. సో ఈ విధంగా అయితే మనకు ఈ తుఫాన్ కారణంగా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లా, ఇక మనకు రాయలసీమ జిల్లాలో భారీ వర్షాల ముప్పు అనేది తప్పదండి. తప్పనిసరిగా వర్షాలు అయితే ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి. అలాగే మనకు చల్లటి గాలులు కూడా అయితే వీస్తాయి. ఈ గాలుల కారణంగా ఏంటంటే ఈ వర్షము ప్లస్ గాలి కారణంగా ఏంటంటే చాలామంది ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ వాతావరణానికి సంబంధించి, వెదర్ వర్షానికి సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తాను. Thanks for watching this video. All the best.